అరుణాచల అరుణాచల అని తమ అంతరంగమున నిన్ను స్మరించు భక్తుల అహంకారము వేర్లతో సహా పెళ్ళగించి నాశనము చేయువయ్యా ఓ అరుణాచల. అందము సుందరము అనే పదాలు వేరు అయినప్పటికీ అర్థము ఒకటే అయినట్లు, నీవు నేను అన్న ఉపాధులు వేరుగా తోచినప్పటికీ పరమార్థమున ఒకటే కదా ఓ అరుణాచల. నా మనస్సు అనే ఇంటిలో దూరి నన్ను బలవంతముగా లాగి నీ హృదయమనే ఇంటిలో బంధించినావు. నీ చిత్రమైన అనుగ్రహము ఏమని చెప్పుదును ఓ అరుణాచల. ఎవరి కొరకు నీవు నన్ను ఏలుకొంటివి? ఏలుకున్న నీవే ఇప్పుడు నన్ను వదిలివేసిన లోకము నిన్ను నిందించును కదా ఓ అరుణాచల. ఆ కారణమునైనా ఈ నింద నుంచి నిన్ను కాపాడుకో. నిన్నే స్మరించినట్లు నన్నెందులకు చేశావు? అందుకే ఇక నిన్నెవరు వదిలెదరు ఓ అరుణాచల. కని పెంచే తల్లి ప్రేమ కన్నా మిన్నగా భక్తులను ఆదరముతో అనుగ్రహించుచున్నావే, నీ అనుగ్రహం యొక్క గొప్పతనము ఇదే కదా ఓ అరుణాచల. ప్రాణనాథుడైన నిన్ను ఏమార్చి విషయముల వెంట పరుగెత్తకుండా ఉండేటట్లు చలింపకుండా నా మనస్సును నీవు దృఢముగా ఉంచుము ఓ అరుణాచల. ఎల్లప్పుడూ ప్రపంచమునే పట్టుకుని తిరుగు నా మనస్సునకు నీ సుందరముగ స్వరూపమును చూపి అందే అణగి ఉండినట్లు అనుగ్రహింపుము ఓ అరుణాచల. నా అహంకారమును నువ్వు నాశనము చేసిన తర్వాత కూడా అభిన్నమై ఉన్న నాతో నీవు కలవకున్న పురుషోత్తముడవైన నీకు ఇది తగునా ఓ అరుణాచల? నీకే అర్పితమైన నన్ను పరులు లాక్కొని పోవుచుండగా చూసి కూడా నిదురించినట్లుండుట నీకు న్యాయమా అరుణాచల? పంచేంద్రియములనే దొంగలు నా హృదయమున దూరినప్పుడు నా హృదయమున ఉన్న నీవు చోద్యము చూద్దువా ఏమి? వాటి బారి నుండి నాకు విముక్తి కలిగించవా అరుణాచల? అయినను ఒక్కడవై ఏకాత్మగా ఉన్న నిన్ను మరుగుపరచగలవారెవరు? ఇదీను నీమాయే కదా ఓ అరుణాచల. ఓంకారతత్వమై నీకు సమము లేని వాడవై ఉన్నటువంటి నిన్నెవరు తెలుసుకోగలరు? నిన్ను తెలుసుకొనుట కష్టమే సుమి ఓ అరుణాచల. 63 మంది నయనార్లలో ఒకరైన అవ్వయ్యారు వలె ఆశ్రయించిన నన్ను ఏలుకొనుట నీకు భారమా అరుణాచల? కంటికి వెలుగైన కన్నువై కన్ను లేకనే సకలము చూడగలిగిన నిన్ను చూడగలవారెవరు చెప్పుము ఓ అరుణాచల. అయస్కాంతము ఇనుమును ఆకర్షించినట్లు నన్ను నీవు విడువక ఏకమై ఉండుము ఓ అరుణాచల. గిరి రూపంలో ఉన్న ఓ కరుణా సముద్రమా, కృప చేసి నన్ను ఏలుము ఓ అరుణాచల. ఎక్కువ తక్కువ అను భేదము లేక వెలిగే జ్ఞానభాస్కర, నా అజ్ఞానమును బాపుము అరుణాచల. గురురూపమైనట్టి ఓ అరుణాచల, నా దోషములను సమూలనముగా నాశనము చేసి నన్ను గుణవంతునిగా చేసి కాపాడుమయ్యా ఓ అరుణాచల.
వంచకుల వలలో పడి తపించి నశించిపోకుండా కృపతో నన్ను అనుగ్రహించి నాతో కలిసి ఉండుము ఓ అరుణాచల. ఎంతగా వేడినను వంచకుని వలె కరగని ఓ అరుణాచల, కరుణతో అభయమిచ్చి కాపాడుము ఓ అరుణాచల. భక్తులు అడగకపోయినా ఇచ్చేవాడివి అనే అకళంక కీర్తికి మచ్చ రానియ్యకుండా నన్ను అనుగ్రహింపుమయ్యా ఓ అరుణాచల. హస్తామలకమగు నీ సస్వరూపరసమును అనుభవించి సుఖోన్మాదమున మైమర్చునట్లు నన్ను అనుగ్రహింపుమయ్యా ఓ అరుణాచల. భక్తుల జీవత్వమును నశింపజేయడమే ధ్వజముగా కల నిన్ను నాయకునిగా ఎంచి నేనెలా బ్రతుకుదును ఓ అరుణాచల. భక్తుల జీవత్వమును నశింపజేయడమే ధ్వజముగా గల నిన్ను నాయకునిగా ఎంచి నేనెలా బ్రతుకుదును ఓ అరుణాచల. కోపము లేని స్వభావము కలిగిన వాడా, ఇంతమంది భక్తులలో గురిచూసి నన్ను గ్రహించుటకు నేను ఏమి కొరచేసి తిని అరుణాచల. గౌతమ ఋషి పూజించు కరుణాఘననఘమ, కడగంటి చూపుతో నన్నేలుమయ్యా ఓ అరుణాచల. జ్ఞాన కిరణములతో సకలమును కబళించు ఓ అరుణాచల, నా మనోజలజమును వికసింపచేయుమయ్యా ఓ అరుణాచల. నాకు నీవు ఆహారమనుకుని తినుటకు నీ దరిచేరితిని, కానీ నీవు నన్ను కబళించడం వల్ల నేను పూర్తిగా నశించి శాంతుడనైతిని ఓ అరుణాచల. మది చల్లబడినట్లు నీ అమృతహస్తమును ఉంచి అమృతముతో నిండి మూయబడిన నోటిని తెరచి నన్ను అనుగ్రహింపుమయ్యా ఓ అరుణాచల. నా వన్నెను నాశనము చేసి నన్ను నిర్వాణము చేసి నీ కృపావన్నెను ప్రసరింపచేసి నన్ను కాపాడుము అరుణాచల. హృదయము సుఖసముద్రమై పొంగి వాక్కు మనసులు అణుగునట్లు నీవు ఊరకు ఉండుము ఓ అరుణాచల. వంచన చేసి ఇక నన్ను శోధించకుండా నీ జ్యోతిరూపమును చూపుమయ్యా ఓ అరుణాచల. మాయాజాల విద్యలని నేర్చి ప్రపంచమోహములో పడి ఉన్న నాకు తరింపచేయు విద్యను చూపుము ఓ అరుణాచల. నీవు నన్ను చేరకున్నను నా తనువు నీరుగా కరిగి కన్నీటి ఏరై నశింతును ఓ అరుణాచల. నీవు నన్ను ఛీ అని త్రోసివేసినచో చేసిన కర్మతాపము నన్ను దహించివేయును. తరించు మార్గమేదో చెప్పుమయ్యా ఓ అరుణాచల. మాటతో చెప్పకనే మౌనముగా ఉండమని చెప్పి నీవు ఊరకు ఉంటివేమి ఓ అరుణాచల. నిర్విషయానందము అనుభవించి సోమరినైతిని, దీనికి మించిన వేరే గతి ఉన్నదా తెలుపుము ఓ అరుణాచల. నీ శౌర్యము చూపితివి, నా అహంకారము అణగినది, నేను శాంతించితిని, నీవు అచలుడవైనావు ఓ అరుణాచల.
కుక్క కన్నను నీచమైన నేను విశ్వాసము చేత నిన్ను వెదకి చేరుతాను ఓ అరుణాచల. జ్ఞానము లేకనే నిన్ను చేరాలనే ఆశ వలన కలిగిన ఆయాసము తీరునట్లు జ్ఞానము తెలిపి అనుగ్రహింపుమయ్యా ఓ అరుణాచల. జ్ఞాన సూర్యుడైన నీవు నా హృదయ కమలము వికసింపలేదని తేనెటీగ వలె నా ఎదుట నిలబడితివే, అది ఏమి చిత్రము ఓ అరుణాచల. తత్వం ఎరుగకయే బ్రహ్మతత్వమును పొందితిని, ఆ తత్వం ఇదియే అని స్థిరపరచుమయ్యా ఓ అరుణాచల. తాను అనే తానే తత్వార్థము, దీనిని తానే అయిన నీవు చూపించుమయ్యా ఓ అరుణాచల. మనసును అంతర్ముఖం చేసి లోపల విచారించిన తానుగా తెలియనని చెప్పితివి, ఇది ఏమి చిత్రము ఓ అరుణాచల. తీరములేని హృదయమును వెదకి నిన్ను నేను పొందలేక తిరిగి వచ్చి తిని, కరుణించి అనుగ్రహింపుము ఓ అరుణాచల. సత్యమును గురించిన జ్ఞానము లేని ఈ జన్మ ఫలమేమి? దీనిని దేనితో పోల్చి చెప్పనగుదును ఓ అరుణాచల? శుద్ధమైన వాక్కు మనస్సు కలిగిన వారు అనుభవించు నీ నిజస్వరూపమును నాచే అనుభవింపచేయుమయ్యా ఓ అరుణాచల. రక్షించే దైవమని నిన్ను దరిచేరిన నన్ను సమూలనముగా నాశనము చేసితివి ఓ అరుణాచల. వెతకకుండానే దొరికిన ఓ జ్ఞాననిధి, నా మదిభ్రమను తీర్చి నన్ను కాపాడుమయ్యా ఓ అరుణాచల. నీ నిత్య సత్యస్వరూపమును నా ధైర్యముతో తెలియగలనని భావించి భ్రమించి నశించిపోయి తిని ఓ అరుణాచల. నీ కృపాకరముతో నన్ను స్పృశించి కౌగిలింపుకున్న నశించిపోదునయ్యా ఓ అరుణాచల. దోషరహితుడవైన నీవు నాతో ఐక్యమయ్యి నిత్యానందము అనుభవింపజేసి అనుగ్రహింపుమయ్యా ఓ అరుణాచల. పరిహసించుటకిది సమయం కాదు, నన్ను నీ కటాక్షహాసముతో వీక్షించి అనుగ్రహింపుమయ్యా ఓ అరుణాచల. సిగ్గు విడిచి నేనుగా నీ దరి చేరితిని, నీవేమో స్థానువలే నిలిచితివే ఓ అరుణాచల. నీ జ్ఞానాగ్ని నన్ను దహించి బూడిద కావించుటకు ముందే నీ కృపావర్షము కురిపించి నన్ను కాపాడుమయ్యా ఓ అరుణాచల. నీవు నేను అనే భేదము మాపి నీ కౌగిట నన్ను చేర్చి నిత్యానందమైనగా నిలుచు స్థితిని అనుగ్రహింపుమయ్యా ఓ అరుణాచల. అనురూపుడువైన నిన్ను నా హృదయమందు అనుభవించుటకు అడ్డుపడుచున్న ఆలోచనల తరంగములు ఎప్పుడు అనుగును ఓ అరుణాచల? శాస్త్రజ్ఞానము లేని పామరుడైన నా అజ్ఞానమును మొదలంటా నరికి తీసివేయుము ఓ అరుణాచల. నీ మీద అమిత ప్రేమతో నా మనసు కరిగి కరిగి నిన్నే శరణు పొందగా నీవు నగ్నుడవై నిలిచితివి గదా ఓ అరుణాచల. నీపై ఆశయే లేని నాకు ఆశ కలిగించితివి, ఇక మోసము చేయక కాపాడము ఓ అరుణాచల.
కలమాగిన పండునందు రుచి ఏమి కలదు? పక్వమెరిగి ఆరగించుట మంచిది కదా అరుణాచల. తపముల కృషించకుండానే నిన్ను నాకు అనుగ్రహించితివి. అందుకు బదులుగా నా ప్రాణములను గ్రహించితివే. నా పాలిట యముడవైతివి ఓ అరుణాచల. నా అహము నశించునట్లు చక్షు భావ స్పర్శ దీక్షలను అనుగ్రహించి నన్ను పక్వము చేసి కాపాడుమయ్యా ఓ అరుణాచల. మాయా అనే విషము తలకెక్కి చెడుటకు ముందే నీవు నన్ను కరుణించి కాపాడుమయ్యా ఓ అరుణాచల. నా మోహమును నశింపజేయము, లేకపోతే ఈ లోకములో నా పరిస్థితిని నీకు తెలిపేవారెవరు ఓ అరుణాచల. ప్రాపంచిక పిచ్చిని వదిలించి నిన్ను పొందవలనన్న పిచ్చిని పెంచితివి. ఆ పిచ్చిని కూడా పోగొట్టు మందును అనుగ్రహింపుమయ్యా ఓ అరుణాచల. భీతి లేని నిన్ను చేరుటకు, నిర్భయముగా వచ్చిన నన్ను చేరుటకు నీవు భీతి చెందనేలా ఓ అరుణాచల. అజ్ఞానమేదో సుజ్ఞానమేదో తెలియని నాకు సత్యజ్ఞానమును బోధించి కరుణింపుమయ్యా ఓ అరుణాచల. ప్రాపంచిక విషయములలో నిండిన నా మనస్సును నిర్వాసనాయుతము చేసి పూర్ణవస్తువునందు ఐక్యము చేయుము ఓ అరుణాచల. నీ పేరు తలంచినంతనే పట్టి నీ చెంతకు లాగితివి. నీ మహిమ తెలిసిన వారెవరు ఓ అరుణాచల. నా అహమను పిశాచమును పోగొట్టుటకు వదలని పిశాచివై పట్టి నన్ను పిశాచికనే చేసితివి. ఇది ఏమి చిత్రము ఓ అరుణాచల. పట్టు లేక లేతతీగ వాడినట్లు నేను కృషించకుండా నా పట్టుకొమ్మవై నన్ను కాపాడుమయ్యా ఓ అరుణాచల. నీ కృపానడి మత్తుమందుతో నన్ను మైకపరిచి నా బోధమును నశింపజేసి నీ శివానుభవమును నాకు కలుగజేసితివి ఓ అరుణాచల. రాకపోకలు లేని చిదాకాశమునందు దివ్యశక్తి పోరాటమును చూపుమయ్యా ఓ అరుణాచల. దేహాత్మబుద్ధిని వదిలించి నిరంతరము నీ సత్స్వరూపమును చూసి ఆనందించినట్లు నన్ను అనుగ్రహింపుమయ్యా ఓ అరుణాచల. నా భ్రమలకు మందైన ఓ జ్యోతి స్వరూపమా, దేహభ్రమ పోవుటకు జ్ఞానౌషధమును నీవిచ్చిన పిదప తిరిగి మోహమునందు ఉండగలనా అరుణాచల? నేనను అభిమానముతో నిన్ను చేరవచ్చిన భక్తుల మానమును పోగొట్టి వారి హృదయమందు నిరభిమానముగా ప్రకాశింపుమయ్యా ఓ అరుణాచల. నన్ను మించిన వారి ముందు అల్పుడుగానే ఉందును. నా బుద్ధిహీనతను చూసి వంచింపక కాపాడుమయ్యా ఓ అరుణాచల. నావికుడు లేని వాడ పెనుతుఫానులో చిక్కుకొని ఉన్నట్లు సంసార సాగరములో చిక్కుకొన్న నన్ను కాపాడము ఓ అరుణాచల. ఆది అంతము కనబడని నా చిజ్జడ గ్రంథిని తల్లివలే విడదీయు బాధ్యత నీదే కదా ఓ అరుణాచల. ముక్కులేనివాడు ముందు చూపబడు అద్దము వలె కాక నీవు నన్ను ఆదరముతో కౌగిలించి కరుణింపుము అరుణాచల. తనువు అనే మందిరమున మనస్సు అనే మృదుపుష్పశయ్యపై నీతో ఐక్యమగుటకు నన్ను కరుణింపుము ఓ అరుణాచల.
దీనాతి దీనులై నిన్ను సేవించు భక్తులను కలిసి నీవు గొప్ప కీర్తిని సంపాదించుకుంటివి కదా ఓ అరుణాచల. చిమ్మ చీకటి లాంటి నా మనోమోహమును నీ కృపాంజనముచే పోగొట్టి నీ స్వరూపవశమును చేసుకుంటివి కదా ఓ అరుణాచల. నా అహంకార మమకారములను పోగొట్టి చిదాకాశమునందు నీవు ఆనందతాండము చేసితివి కదా అరుణాచల. నా ప్రాపంచిక మోహమును తప్పించి నీపై వ్యామోహమును పెంచితివి. ఆ మోహమును నీవు తీర్చవెందుకు అరుణాచల? కటిక రాయివలే విరియని జడత మౌనము వహించినంత మాత్రమున అది నిజమైన మౌనమగునా ఓ అరుణాచల? నా నోటిలో మన్ను కొట్టి నా బ్రతుకును నాశనము చేసినది ఎవరు? నీవు కాదా అరుణాచల? దగ్గరవారు కూడా గ్రహింపనంతగా నా మదిని మైకపరిచి నన్ను దోచుకుని పోయినది ఎవరు ఓ అరుణాచల? నా నాథుడవని నిన్ను రమణుడని ప్రేమతో పిలిచితిని. రోషము చెందక నన్ను రమయింపజేయుమయ్యా ఓ అరుణాచల. రాత్రి పగలు లేని బట్టబయట ఇంటిలో మనము కలిసి రమించదము రమ్ము ఓ అరుణాచల. నాపై గురి చూసి అనుగ్రహాస్త్రమును వదిలి నన్ను ప్రాణములతో కబలించితివి కదా ఓ అరుణాచల. నీవు నాకు దొరకడము నాకు లాభమే, కానీ ఇహపరములయందు దేనికి కొరగాని నన్ను స్వీకరించి నీవేమి లాభమును పొందితివి ఓ అరుణాచల? నన్ను చేర రమ్మనలేదా? అందువలన నా యోగక్షేమములను భరించడం నీ తలవిధియే ఓ అరుణాచల. నన్ను రమ్మని పిలిచి నా హృదయమున దూరి నీ స్వరూపమును ప్రసాదించినప్పుడే నా జీవితము అంతమైనది. కరుణింపుమయ్యా ఓ అరుణాచల. నిన్ను మరచి నీ ప్రాణములు విడిచినచో మరల జన్మ దుఃఖము అనుభవించవలను. కావున నా ప్రాణములు పోవునప్పుడు కూడా నీ స్మరణ మరువకుండా ఉండునట్లు అనుగ్రహింపుము ఓ అరుణాచల. నా ఇంటి నుండి లాగి నన్ను హృదయమను ఇంటిలో దూర్చి మెల్లమెల్లగా కైవల్య పదమగు నీ ఇంటిని చూపితివి ఓ అరుణాచల. నీవు చేసిన చేతలను బహిరంగపరిచానని రోషము చెందక నాపై నీ అనుగ్రహమును బయలుపరిచి నన్ను కాపాడుమయ్యా ఓ అరుణాచల. వేదాంతములయందు అభేదమై వెలుగు వేదస్వరూపమును నాకు అనుగ్రహింపుము ఓ అరుణాచల. నా నిందలను స్తుతులుగా భావించి నీ దయకు పాత్రునిగా చేసి వదలక నన్ను కాపాడము ఓ అరుణాచల. మంచుముక్క నీటిలో కరుగునట్లు ప్రేమ స్వరూపుడవైన నీలో ప్రేమనే కరుగునట్లు నన్ను కరుణింపుమయ్యా ఓ అరుణాచల. అరుణాచలమని తలచిన మాత్రమున నీ అనుగ్రహ వలలో చిక్కుకుంటుని. ఆ కృపావల నుండి తప్పించుకొనుట సాధ్యమా అరుణాచల? నీ కృపను నాపై ప్రసరింపచేసి సాలీడు వలె వలను గట్టి నన్ను బంధించి భక్షించితివి కదా ఓ అరుణాచల. ప్రేమతో నీ నామమును ఆలకించు భక్తుల యొక్క భక్తులకు దాసుడగునట్లు నన్ను కరుణింపుము ఓ అరుణాచల.
నా వంటి దీనార్తులను ఆనందమయులుగా చేసి కలకాలము మమ్ములను కాపాడుమయ్యా ఓ అరుణాచల. ఎముకలు కూడా కరుగు విధముగా నీ భక్తులు పాడిన పాటలను విని ఆనందించిన నీ చెవులతో నా అల్పవాక్కులను కూడా గ్రహించి కరుణింపుమయ్యా ఓ అరుణాచల. క్షమయే మూర్తిభవించిన ఓ గిరిరాజమా, నా అజ్ఞానముతో పలికిన పలుకులను గొప్పవిగా భావించి మన్నించి కాపాడము. తరువాత నీ ఇష్టము ఓ అరుణాచల. నీ మీద తీవ్ర ప్రేమను మాలను అనుగ్రహించి అరుణాచల రమణ, నేను ప్రేమతో కూర్చిన అక్షరమాలను నీవు ధరించి నన్ను బ్రోవుము ఓ అరుణాచల.